mangalachandikaStotram అంటే ఏంటి, ప్రయోజనాలేంటి? ఈ మంగళచండిక స్తోత్రాన్ని పఠించడం వలన కుజదోష నివారణకు మంగళచండీదేవిని పూజించాలని బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. జాతకంలో కుజదోష నివారణకు కుజదోషం అనే మాట వినబడగానే ఎవరైనా సరే ఉలిక్కి పడుతూ ఉంటారు. అందుకు కారణం కుజదోషం నుంచి బయటపడటం చాలా కష్టమనే విషయం ప్రచారంలో ఉండటమే. పెళ్లి కావలసిన వారికి కుజదోషం ఉందంటే ఇక ఆ తల్లిదండ్రులు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. కుజదోష నివారణకు గాను వారు వెళ్ళని ప్రదేశం ఉండదు. అడగని పంతులుగారుని ఆ నివారణకు ఎన్నో అడుగుతూ ఉంటారు. కానీ చేయని ప్రయత్నంగా ఉండవు. అయితే కుజదోషం వలన కలిగే విపరీతాలను గురించి బయటపడాలంటే మంగళచండీ దేవిని పూజించాలని బ్రహ్మవైవర్తి పురాణం చెబుతోంది. ఏ కుజగ్రహ దోషం వలన అంతా నానా అవస్థలు పడుతున్నారో, ఏ కుజుడిని అనుగ్రహం కోసం అంతా నానా ప్రయాసాలు పడుతూ నానా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ కుజుడు పూజించే అమ్మవారే మంగళచండికాదేవి. కుజుడికి మంగళుడు అనే పేరు కూడా ఉంది. మంగళవారం రోజున మంగళుడిని పూజించిన కారణంగా ఆ తల్లి మంగళచండిగా ప్రసిద్ధి చెందింది. మంగళుడి ఇష్టదైవాన్ని ఆరాధించడం వలన ఆయన కూడా తొందరగా అనుగ్రహిస్తాడు. ఇక మంగళుడే కాదు, సాక్షాత్తు పరమశివుడు కూడా ఆమెను ఆరాధించాడు. మంగళవారం రోజున ఉపవాస దీక్ష చేపట్టి మంగళచండీని పూజించవలసి ఉంటుంది. ఈ విధంగా చేయడం వలన ఆ తల్లి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. సమస్త దోషాలు తొలగిపోతాయి, శుభాలు కూడా చేకూరుతాయి. కాబట్టి కుజదోషం ఉన్నవారు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడం వలన సత్వరమే ఫలితాలను సాధించి సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు.
కుటుంబ క్షేమానికి మంగళచండీ స్తోత్రం. త్రిపురాసుర సంహారానికి ముందు తొలుత మంగళచండి పూజించినవాడు శివుడు. ఆపై అంగారక గ్రహం ముచ్చటైన మూడవ మంగళ పూజను మహేంద్రుడు, నాలుగవసారి పూజను దేవతలు చేశారు. ఈ పూజ చేసిన వారికి శత్రుభీతి పోవడంతో పాటు కుటుంబమంతా మంగళకరంగా ఉంటుంది. బ్రహ్మదేవుడు స్వయంగా శివునికి ఉపదేశించిన పూజా విధానం శ్రీదేవి భాగవతంలో ఉంది. మంగళచండీ స్తోత్రాలను మంగళవారం పఠిస్తే కుజగ్రహ దోషాలు తొలగిపోయి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. మంగళవారం కుజహోరలో దేవికి నేతితో దీపం వెలిగించి ఈ మంత్రాన్ని పఠిస్తే వ్యాపారాభివృద్ధి, ఆర్థిక వృద్ధి కూడా చేకూరుతాయని పండితులు, వేద పండితులు, గురువులు, సిద్ధ గురువులు అందరూ చెబుతున్నారు. శత్రుపీడలు, రుణబాధలు, వాహన ప్రమాదాల నుండి కూడా రక్షణ, కోర్టు సమస్యలు, సంసారంలో గొడవలు, అనారోగ్య సమస్యలు, కోపం, అగ్ని ప్రమాదాల బారిన పడడం, ఇటువంటి వాటి నుండి రక్షణ కలుగుటకు కుజగ్రహ దోషాలకు మంగళచండీ స్తోత్రాన్ని పారాయణం ప్రతి మంగళవారం పఠించటం మంచిది. శ్రీ mangalachandikaStotram. ధ్యానం. దేవీ షోడశవర్మియాం సుస్త్రయౌవనాం బింభోకభీం సుదతీం శుద్ధాం శరత్పద్మా నిభాననాం శ్వేతసంపకవర్ణాం సునీలోద్భతలోసనాం జాగ్రత్తాత్రీం సధాత్రీం చ సర్వేభ్యః సర్వసంపదాం సంసారసాగరే కావే జ్యోతిరూపాం సదా భజే. దేవ్యాస్య సధ్యాన మిత్యవం స్తవానం స్తృయతోమచే. శ్రీ మహాదేవ ఉవాచ. రక్ష రక్ష జగన్మాతా దేవీ మంగళచండికే హారిక విపతాం రాశః హర్షమంగళకారికే హర్షమంగళదాక్షిణ్య హర్ష మంగళదాయికే శుభమంగళ్యై దాక్షిణ్య శుభమంగళచండికే మంగళమంగళార్హోచ సర్వమంగళమంగళే సతాం మంగళతే దేవీం సర్వేషాం మంగళాలయే.
పూజ్య మంగళవారే మంగళాభీష్టదేవతే పూజ్య మంగళ వశస్స మనోవంశస్య సంతతాం మంగళాతిష్ఠాతృదేవి మంగళానాం చ మంగళే సంసార మంగళాధారే మోక్షమంగళదాయిని సారే చ మంగళ తారే పారే చ సర్వకర్మణాం ప్రతిష్ఠా మంగళవారే చ పుణ్యే మంగళ సుఖప్రాప్తే. శ్రీ mangalachandikaStotram సంపూర్ణం. ఈ మంగళ చండికా స్తోత్రాన్ని పఠించి ప్రతి మంగళవారం పఠించిన విన్న సమస్త దోషాలు తొలగిపోయి మనకున్నటువంటి కుజదోష నివారణలు బయటపడవచ్చు. ఈ మంగళ చండికా స్తోత్రాన్ని తప్పక పఠించండి. మిత్రులారా, మన ఛానల్లో ఇలాంటి మంచి మంత్రాలు అష్టోత్తరాలకై మన ఛానల్ను చూడండి. PL_ViswaKarma channel చాలా అద్భుతమైన మంత్రాలు ఇలాంటివన్నీ మన ఛానల్లో ఉంటాయి. తప్పక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మిత్రులారా, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేస్తే మన మంత్రాలు కానీ మన వీడియోస్ అన్నీ ఇతరులకు కూడా చూడ్డానికి అనుకూలంగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.